హలో ఫ్రెండ్స్, హాయ్, అందరికీ నమస్కారం. Welcome to my channel Karthik Goud Vadlakonda. ఈరోజు నా డిప్లొమా ఫ్రెండ్స్ కళ్ళు తాగడానికి వచ్చారు. ఇంకా వచ్చేటప్పుడు అరే ఆడ కమ్ము ఉంటుంది తీసుకురారా అంటే మా ఫ్రెండ్ గాడు గణేష్ పట్టుకొని వచ్చిండు. నేను రాఖీలు కట్టేసిన. రాఖీలు కట్టినాక ఇంకా మనిషికి ఒక దమ్ము వచ్చేసిన. చాలా రోజుల తర్వాత వచ్చారు. నేను డిప్లొమా ఫైనల్ ఇయర్ అప్పుడు వచ్చిర్రు అని అంటే మళ్ళీ ఈసారి వచ్చేసారు. యాక్చువల్గా అందరం ప్లాన్ చేద్దాం అనుకున్నాం కానీ అంత బిజీ బిజీగా ఉన్నారు. ఇంక అందరు జాబ్ చేస్తున్నారు, టైం కుదరక మా ప్లాన్ సెట్ అవ్వలేదు. కానీ ఎప్పటికైనా ఒకరోజు అందరం అట్లా ఇన్ని తాళ్ళల్లో కలిసి నేను అరేంజ్ చేద్దాం అనుకుంటున్నా. మొత్తం మీదనైతే నలుగురు ఫ్రెండ్స్ వచ్చారు ఈరోజు. అంతా మంచిగానే అందరూ జాబ్ చేసేటోళ్ళే, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్. మనం కూడా బీటెక్ కంప్లీట్ చేస్తే జాబ్ చేస్తుండే, కానీ ఏం చేస్తాం ఇంకా మన అదృష్టం మా డాడీ ఎక్స్పైర్ కావడం వల్ల డిప్లొమా అయిపోగానే బీటెక్ డిస్కంటిన్యూ చేసేసి తాళ్ళు ఎక్కడం మొదలు పెట్టేసిన. కానీ బాగా అనిపించింది. పొద్దున వచ్చి ఈవినింగ్ వరకు తాళ్ళలోనే ఉన్నారు. ఫుడ్ కూడా అరేంజ్ చేసేసిన, మంచిగా హ్యాపీగా తిన్నారు, ఎంజాయ్ చేసారు, వెళ్ళిపోయారు.